తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. రామాయణంలో మనకు తెలియని కొన్ని విషయాలు మనం తప్పుగా వాటిని అర్థం చేసుకుంటూ ఉంటాం. ఇందులో భాగంగానే నిండు గర్భవతిగా ఉన్న ఆ సీతమ్మ వారిని ఎందుకు విడిచిపెట్టేశాడు రాముడు, అలా చేసుండకూడదు కదా అని అనుకున్న దానికి చక్కటి భాష్యం చెప్పారు. అసలు అక్కడ ఏం జరిగింది అన్న విషయం గురించి మనం డీటెయిల్డ్గా తెలుసుకున్నాం. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం వల్ల మన ఆలోచన దృక్పథం మారుతుంది. అండ్ అసలు ఏం జరిగింది, వాస్తవం ఏంటి, అయ్యో మనం తప్పుగా ఇన్నాళ్ళు అనుకున్నామే అన్న ఒక రియలైజేషన్ వస్తుంది. ఇలాంటి రియలైజేషన్ కోసమే ఇవాల్టి ఇంకొక ఎపిసోడ్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అదేంటంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు, ధర్మాన్ని సరిగ్గా పాటించేటటువంటి రాజు కదా శ్రీరామచంద్రుడు, మరి vali సుగ్రీవులకి యుద్ధం జరిగినప్పుడు ఎందుకు చెట్టు చాటు నుంచి బాణం విసరడం జరిగింది, ఎందుకు వాలిని సంహరించాడు, యుద్ధ నియమాల ప్రకారం అలా చేసుండకూడదు కదా, ఇది ధర్మం కాదు కదా అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి అసలు నిజమేంటి, ఎందుకు అలా జరిగింది, దాని వెనకాల ఉన్నటువంటి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే అలా చేశాడు అంటే దాని వెనకాల ఇంకేమన్నా అర్థం ఉందా అన్నది కూడా మనం తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా వైష్ణవ ధర్మ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మా నమస్కారం.
నమస్తే అండి.
ఏం చెప్తారమ్మా, రాముడు ఎందుకు అలా చేశాడు? ఇక్కడి నుంచి అలా తప్పు కదా అని అనకూడదు, అదే మహా తప్పు.
ఆ అపోహలు నిజమెంత అలా చెప్పుకోవచ్చు. ఎన్నో అపోహలున్నాయి శ్రీరామాయణం గురించి, రామచంద్రమూర్తి గురించి. మిడిమిడి జ్ఞానం, అందుకే పెద్దలు ఒక మాట అంటారు, half knowledge is always dangerous అని.
అబ్సల్యూట్లీ.
మిడిమిడి జ్ఞానం తోటి ఒకరిని డిసైడ్ చేయటం, ఒకరి క్యారెక్టర్ని డిసైడ్ చేయటం చాలా తప్పు. అది పోయి మనుషులకి చేయకూడదంటే భగవంతుడి విషయంలో ఎంత అపోహ పడుతున్నారు.
సాక్షాత్తు
ఈ అపోహలన్నింటినీ కూడా క్లియర్ చేసుకోవాలి మనం. మనకు తెలియనప్పుడు పెద్దల్ని అడిగి తెలుసుకోవాలి. అలా మా సంప్రదాయంలో పెద్దలు ఏం చెప్తారంటే ఈ విషయంగా గురించి చాలా అపోహలు ఉన్నాయి. అందులో ఇదొక ప్రధానమైనటువంటిది. మొట్టమొదటిది, రామచంద్రమూర్తి చెట్టు చాటు నుంచి కొట్టలేదు. ఈ విషయం వాల్మీకి రామాయణంలో కిష్కింధకాండలో స్పష్టంగా ఉంటుంది. ఆయన చెట్టు చాటు నుంచి కొట్టలేదు, అలానే లేదు శ్లోకంలో. ఎలా ఉంది? vali సుగ్రీవుల యుద్ధం జరిగేటప్పుడు రామచంద్రమూర్తి అనేక మంది ఇతర వానరులతో కలిసి ఉన్నాడు. అక్కడంతా చెట్లున్నాయి, పర్వతం కదా. ఆ చెట్ల మధ్య ఉన్నటువంటి రామచంద్రమూర్తిని ఆయన చూడలేదు. ఈయన ప్రత్యేకించి చెట్టు చాటుకు వెళ్ళి కొట్టడం కాదు, చెట్ల మధ్య ఉన్నటువంటి రాముణ్ణి గమనించలేదు vali. అయితే vali కూడా అడుగుతాడు, బాణం తగిలిన తర్వాత రాముణ్ణి ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. రామా, నువ్వేమి ధర్మమూర్తివయ్యా, నువ్వు నన్ను ఇలా సంహరించటం నేను ఆదమరిచి ఉన్నప్పుడు, అంటే నేను గమనించుకోలేదు నీవు బాణం వేస్తున్న విషయం. అలా గమనం లేనప్పుడు ఆ యుద్ధం చేసేటువంటి వాడిని సంహరించడం అనేది న్యాయం కాదు.
నీకు నాకు సరిహద్దు గొడవలు ఏమైనా ఉన్నాయా? స్వయంవరంలో ఏదైనా ఒక స్త్రీ కోసం మనం ఏమైనా గొడవ పడ్డామా? ఎటువంటి లావాదేవీలు నీకు నాకు లేనప్పుడు ఎందుకు నన్ను సంహరించవలసి వచ్చింది? సుగ్రీవుని కోసం అని చెప్పి నన్ను ఎందుకు సంహరించావు? నీకు సీతే కావాలనుకుంటే సుగ్రీవుడి దగ్గరకు వెళ్లే బదులు నా దగ్గరకు వచ్చి అడిగి ఉండుంటే నేరుగా నేను ఆ రావణాసురుణ్ణి కూడా తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేద్దునే. సీతమ్మ సంగతి దాకా ఎందుకు, రావణాసురుణ్ణి కూడా నీ కాళ్ళ దగ్గర పడేస్తాను, నన్ను ఎందుకని అడగలేదు?
అయ్యయ్యో!
నేను ఇంత ధర్మ వర్తనలో ఉన్నాను కదా, నన్ను సంహరించడం ఎంతవరకు సమంజసం? వాలి కూడా సంధ్యావందనాది కార్యక్రమాలు ఏవో చేస్తూ ఉంటాడు. నేను ధర్మాన్ని అనుసరించేటువంటి వాడనన్నప్పుడు నన్ను ఎందుకు నువ్వు సంహరించావు, ఇది ఎంతవరకు న్యాయము అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడు రామచంద్రమూర్తి తనకి చెప్తాడు. ఒక సర్గ మొత్తంగా ఈ ప్రశ్న వేయటమే ఉంటుంది మనకి కనిపిస్తుంది కిష్కింద కాండలో. ఈ vali ప్రశ్నించటం దూషిస్తున్నట్లుగా కోపంతో బాధతో. అప్పుడు రామచంద్రమూర్తి ఎంతో అద్భుతంగా సెలవిస్తారు ఎందుకు జరగవలసి వచ్చింది, అందులో అధర్మం ఏమీ లేదు, ధర్మమే. ఎందుచేతన అంటే మొట్టమొదట నీకు నాకు ఏ సంబంధం లేదు కదా, నీకు నాకు ఏ లావాదేవీలు లేదు, నేను నీ రాజ్యంలో కాదు నువ్వు నా రాజ్యంలోకి, సరిహద్దు గొడవలేం లేవు కదా అన్నారు కదా, దాని గురించి రామచంద్రమూర్తి చెప్తున్నారు. నీకు నాకు సరిహద్దు గొడవలు అంటావేమిటి, నువ్వు ఉన్నటువంటిది పర్వతము, పర్వతం గాని అడవులు గాని ఈ భూమి మండలం మొత్తం కూడా ఇక్ష్వాకు వంశస్థులదే. జంబూద్వీపం అంటారు మొత్తంగా కలిపి. ఈ జంబూద్వీపం అంతా కూడా ఇక్ష్వాకు వంశం పరిపాలనలోనే ఉంది.
ఇష్వాక
ఇక్ష్వాకు వంశం మా వంశం, మేమే రాజరికం చేసేటువంటిది. ఒకవేళ అందుకని నేను నిన్ను సంహరించవలసి వచ్చింది. ఇది నా రాజ్యంలో జరుగుతున్నటువంటి అధర్మాన్ని నశింపచేయటంలో రాజుగా నాకు పరిపూర్ణంగా కర్తవ్యం ఉంది, నా బాధ్యత అది అని అంటే, ఒకవేళ నువ్వు రాజు ఎలా అవుతావు, వనవాసం చేస్తున్నావు కదా, రాజు భరతుడు అని అంటావేమో అని ఆయన ప్రశ్న కూడా ఈయన వేసి చెప్తున్నారు సమాధానం. భరతుడు రాజే అయితే భరతుడు చిత్రకూట పర్వతం వద్ద రామచంద్రమూర్తి వేంచేసి ఉన్నప్పుడు అందరిని తీసుకుని వస్తాడు. అయోధ్యపుర ప్రజల్ని మంత్రులతో ముగ్గురు తల్లులతో సహా వచ్చి వెనక్కి రమ్మనమని పిలుస్తాడు, బ్రతిమిలాడతాడు భరతుడు. అయితే రామచంద్రమూర్తి ని కన్విన్స్ చేయడానికి భరతుడు అంటాడు కదా, అన్న ఇక్ష్వాకు వంశంలో ఇప్పటి వరకు కూడా ప్రథమ సంతానమే రాజరికం చేస్తుంది, కాబట్టి నీవు ప్రథమ సంతానం దశరథ చక్రవర్తికి, లెక్క ప్రకారం చూసినట్లయితే నీవే రాజువే, నీవు రావలసింది అంటూ పరిపరి విధాల పాపం 2-3 సర్గల్లో సైతం ప్రార్థన చేస్తాడు భరతుడు.
నీవే రాజు.
అయితే రామచంద్రమూర్తి అంటాడు, నేను పితృవాక్య పరిపాలకుడును, తండ్రికి ఇచ్చినటువంటి మాట మేరకు నేను వనవాసం చేస్తున్నాను, సరే నువ్వు ఇంత నిర్బంధిస్తున్నావు కాబట్టి నా పాదుకలు నీకు సమర్పిస్తాను, ఈ పాదుకలకు పట్టాభిషేకం చేసి నువ్వే రాజ్యమేలు అని చెప్పాను. సరే అని భరతుడు వెళ్ళాడు. అలా నా పాదుకకు పట్టాభిషేకం చేసి ఆయన రాజ్యమేలుతున్నాడు. అయితే ఒక మాట చెప్పాను నేను, నీవు ప్రజలను పాలించు, నేను మృగాలను రక్షిస్తాను, పాలిస్తాను అని చెప్పాను. ఆ లెక్క ప్రకారం, ఆ విభాగం ప్రకారం ఆయన నరులకు అధిపతి. ఇప్పుడు నేను మృగాలను రక్షించడానికి గాను తీసుకున్నాను, మృగాలను సంరక్షించడం నా బాధ్యత. అక్కడ ఏదైనా అధర్మ వర్తన జరిగితే దానికి శిక్ష వేయటం రాజుగా నా ధర్మం.
ఇప్పుడు మృగమైనటువంటి నీవు అధర్మంగా ప్రవర్తించావు కాబట్టి శిక్షించాను, తప్పేమిటి ఇందులో? అధర్మం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నేనేం అధర్మం చేశాను అని అంటాడు vali. అంటే అధర్మం కాకపోతే ఇదేమిటి? నీ సోదరుడైనటువంటి సుగ్రీవుణ్ణి బలవంతంగా రాజ్యం నుంచి గెంటి వేశావు. సుగ్రీవుడి భార్య అయిన రుమని నువ్వు ఏలుకున్నావు, ఆమెను అనుభవించావు, అతని రాజ్యాన్ని అతని కాకుండా చేసి అతని భార్యను కూడా చెరపట్టావు. పరదార పరిగ్రహం చాలా పాపమైనటువంటిది, అది నువ్వు చేసావు కదా, అది మరి దోషమే కదా అంటారు. అదేంటి ఆ లెక్కనొస్తే నన్ను గుహలో బంధించి వేసి సుగ్రీవుడు నా రాజ్యాన్ని కబ్జా చేశాడు కదా, మరి దానికేమంటావు అని అడిగాడు vali. అప్పుడు రాముడు చెప్పాడు, సుగ్రీవుడు నీవు చనిపోయావు అంటే ఒకరితో యుద్ధం చేస్తూ ఒక గుహలోకి వెళతారు vali ఆ అపోనెంట్. అయితే అక్కడి నుంచి ఏరులై ప్రవహిస్తూ ఉంటే రక్తం, ఒకవేళ వాలే సంహరింపబడ్డాడేమో అని అతడి నుంచి రక్షణ కోసం మిగిలిన వానరులందరినీ రక్షించడం కోసం సుగ్రీవుడు గుహని మూసివేసి తిరిగి వచ్చి vali భార్య అయినటువంటి తారను కూడా తాను ఏలుకుంటాడు.
వాలే చనిపోయాడేమో, చనిపోయాడేమో అనుకోని
చనిపోయాడేమో అనుకొని ఏలుకుంటాడు. ఇప్పుడు రెండు ప్రశ్నలు ఇక్కడ ఉదయిస్తాయి. సుగ్రీవుడి భార్య రుమని తిని ఏలుకున్నాడు vali, అది తప్పన్నాడు. మరి vali భార్య తారని సుగ్రీవుడు కూడా ఏలుకున్నాడు కదా అంటే, ఒకటండి, ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క కులంలో ఒక్కొక్క నియమము, సంప్రదాయము, ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఆ లెక్కన వానరులకు ఏమిటంటే భర్త బ్రతికి ఉండగా ఇంకొకరిని బలవంతంగా ఆమెను అనుభవించడం అనేది తప్పు.
తప్పు.
అలాగే భర్త చనిపోయాడనుకుని తార తన ఇష్టపూర్వకంగా సుగ్రీవుడితో ఉంది. సుగ్రీవుడి భార్య రుమని బలవంతంగా అనుభవించాడు.
బలవంతంగా అనుభవించాడు vali.
వ్యత్యాసం ఉంది, lot of difference is there between both of them. ఆ విధంగా అది తప్పు. రెండు, సుగ్రీవుడు ఎంత నచ్చ చెప్పాడు. తిరిగి వచ్చినప్పుడు vali ఎలాగో ఆ గుహను ఛేదించుకొని బయటకు వచ్చి అడుగుతాడు సుగ్రీవుడిని, ఏంటి నా రాజ్యాన్ని కబ్జా చేసావు, నా భార్యను తీసుకున్నావు అని అడిగితే, అన్నా మీరు మరణించారనుకున్నాను, రక్తం ఏరులై ప్రవహిస్తుంటే ఆ పోరాటంలో నువ్వు మరణించావని భ్రమించి నేను ఇలా చేశాను, కావాలంటే వీళ్ళందరినీ అడుగు అంటూ అక్కడ తన కూడా ఉన్నటువంటి ఇతర వానరులందరినీ కూడా సాక్ష్యం చెప్పించాలని చూసినా వినిపించుకోడు vali. క్రోధంతో నా రాజ్యాన్ని ఆక్రమిస్తావా అని వెంటనే బహిష్కరిస్తాడు ఆ రాజ్యం నుంచి. ఆ విధంగా మరి నువ్వు చేసింది అధర్మం, అధర్మంతో ప్రవర్తిస్తున్నటువంటి నిన్ను సంహరించడం తప్పులేదు.
తప్పకుండా సంహరించక తప్పలేదు.
రెండు, నీ సోదరుని భార్య, సోదరుడు ఎప్పుడు కూడా కొడుకుతో సమానం, సోదరుడి భార్య కోడలు, సోదరుడు కొడుకు, కొడుకు సోదరుడు సుగ్రీవుడి భార్య అంటే తమ్ముడు కొడుకుతో సమానం, తమ్ముడు భార్య మరదలవుతుంది.
తల్లితో సమానం, సోదరుడు కొడుకు,
ఇప్పుడు కొడుకుతో సమానం అంటే కోడలు, కోడలుతో కలవడం ఎంత దోషమో నువ్వు తమ్ముడు భార్య అయిన మరదలతో కలవడం కూడా అంతే దోషం, చాలా తప్పు పని అది. కాబట్టి నువ్వు అధర్మంగా ప్రవర్తించావు కాబట్టి ధర్మం తప్పిన నిన్ను నేను శిక్షించకపోతే రాజుగా ఆ పాపం నాకొస్తుంది. రాజధర్మం ఒకటి ఉందండి, తన రాజ్యంలో ధర్మం చక్కగా నడవాలి అంటే ధర్మం తప్పిన వాళ్ళని శిక్షించడం రాజధర్మం. ఎప్పుడైతే శిక్ష వేయలేదో ఆ అనుభవించవలసిన ఆ పాపం ఈ రాజుకొస్తుంది.
ఆ ఈ రాజుకి చుట్టుకుంటుంది.
రామో విగ్రహవాన్ ధర్మః, మూర్తి భవించినటువంటి ధర్మమే రామచంద్రమూర్తి.
రిపూణామపి వత్సలుడు రామచంద్రమూర్తి. రిపూణాం అంటే శత్రువులు, వాళ్ళ మీద కూడా అపి కూడా వత్సలత్వం చూపించేటువంటి వాడు, వాత్సల్యం చూపించేటువంటి వాడు, క్షమించేటువంటి వాడు. రావణాసురుణ్ణి కూడా సంహరించడానికి ఒక రోజు ముందు గచ్చాను జానామి అని పంపించి వేశాడు. సంహరించడం ఆయన ఉద్దేశ్యం కాదు, మార్పు రావటం. అది రాలేదు, సంహరింపబడ్డాడు. వినాశకాలే విపరీత బుద్ధి అని రావణాసురుడు. మరి ఆయన్ని కూడా క్షమించాలనుకున్నవాడు ఈయన్ని ఎందుకు సంహరించాడంటే ఇది కారణం, ఈయన చేసిన అధర్మం ఆ విధంగా ఉంది. తర్వాత ఇంకొక ప్రశ్న వేశాడు, నువ్వు అడిగితే సీతనేం కర్మ, రావణుణ్ణి కూడా నీ కాళ్ళ మీద పడేస్తానన్నాడు.
నేను కూడా సహాయం చేశాను,
ఇప్పుడు దానికి రాముడు చెప్తున్నాడు, నేను అడగలేదు సుగ్రీవుణ్ణి, ఆయనకి భార్య లేదు, రాజ్యం లేదు, నాకు భార్య లేదు, రాజ్యం లేదు, మా ఇద్దరికి కూడా హనుమ సాక్షాత్కారం, హనుమ సన్నిధిలో అందరు చూస్తూ ఉండగా అగ్ని సాక్షిగా మేమిద్దరం మిత్రత్వం చేసుకున్నాం. నాకు లక్ష్మణుడు ఎంతో సుగ్రీవుడు అంతే. సుగ్రీవుడు అడిగాడు నా రాజ్యాన్ని నా భార్యని నాకు అప్పచెప్పమని, నేను శపథం చేసే మాటిస్తానని. రామో ద్విర్నాభిభాషతే, రాముడు రెండు మాటలు మాట్లాడడు. నేను మాట ఇచ్చాను సుగ్రీవుడికి, నీ రాజ్యం నీ భార్య నీకు అప్పచెప్తానని, అందుకోసం నీతోటి ఈ విధంగా చేశాను, యుద్ధంలో నీవు సంహరింపబడ్డావు, నీకు బాణం వేశాను.
యుద్ధం చేశాను,
ఇంకొకటి, ఇప్పుడు రాజ్యం ఇస్తానన్నాను, భార్యని ఇస్తానని అన్నాను, తానే నా సీతాన్వేషణకి సహాయపడతానన్నాడు, నేను ప్రార్థించలేదు, తానే సహాయపడతానన్నాడు. రెండు, ఇప్పుడు ఒకవేళ నేను నిన్ను ఎందుకు అడుగుతాననుకుంటున్నావు, ఆయన ధర్మాచరణలో ఉన్నాడు సుగ్రీవుడు, అందుకని ఆయన సహాయాన్ని నేను తీసుకున్నాను. నువ్వు అధర్మంగా ప్రవర్తించేటువంటి నీ దగ్గర నేను ఎందుకు సహాయం తీసుకుంటాను? ఇంకొక విశేషం ఏమిటంటే, లోతుగా ఆలోచిస్తే ఇప్పుడు vali సహాయం నేను తీసుకున్నట్లయితే వాలికి ఆల్రెడీ సుగ్రీవుడితోటి యుద్ధానికి వెళ్లే ముందు తార బాగా చెప్తుంది. తార చాలా గొప్ప తెలివిగలదండి. vali భార్య తార. సుగ్రీవుడు బయట నుంచి వచ్చి పిలుస్తాడు రా అని యుద్ధానికి. నీ చేత చావు దెబ్బలు తిని 1కి 4 సార్లు పారిపోయినటువంటి సుగ్రీవుడు ధైర్యంతో ఇప్పుడు నిన్ను యుద్ధానికి పిలుస్తున్నాడంటే వెనకాల ఉన్నటువంటి రాముణ్ణి చూసుకొని చేస్తున్నాడు.
యుద్ధానికి పిలుస్తున్నా,
నువ్వు జాగ్రత్తగా ఉండు, రాముడు గొప్పవాడు, ధీరుడు అంటూ ఎంతో చెప్పి చూసింది తార.
అయినా సరే వినలే.
వినకుండా vali వచ్చాడు, గమనించలేదు రాముడున్న సంగతి. ఒకవేళ చూసి వాలే గనక రామచంద్రమూర్తిని శరణు వేడితే, తనని ఒకసారి శరణు వేడితే వాళ్ళకి రక్షణ ఇచ్చే తీరుతాడు.
అసలు యుద్ధం అయిపోయి ఉండేది, ఆగిపోయి ఉండేది యుద్ధం.
ఆయన ఎలాంటి వాడంటే ఏతత్ వ్రతమన్నాడు. అంటే సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతత్ వ్రతం మమ. ఒక్కసారి నా పాదాలు పట్టి ఎవరైనా వేడితే నేను రక్షణ కల్పించే తీరుతాను. అది ఎదివా రావణం స్వయం, రావణుడే స్వయంగా వచ్చినా నేను రక్షణ ఇస్తానన్నాడు. మరి అలాంటప్పుడు vali వచ్చి ఈయన శరణు వేడితే ఒకవేళ vali చేత ఆల్రెడీ చావు దెబ్బలు తిన్నాడు ఒకసారి రావణాసురుడు. వాలికి రావణాసురుడికి యుద్ధం జరిగింది. రావణుడు తోక జాడించాడు, అప్పుడు అక్కడి నుంచి పారిపోయాడు, పలాయనం చిత్తగించాడు.
వాలే రాముడి పాదాల మీద పడ్డాడంటే వామ్మో అని చెప్పి రావణాసురుడు కూడా పాదాల మీద పడే అవకాశం ఉంది. ఒకవేళ రావణాసురుడు కూడా రాముడి పాదాలను ఆశ్రయిస్తే రాముడు సంహరించడు రావణుణ్ణి. ఆయన దైవం మానుష రూపేణ అని అవతరించిన కారణమే రావణ సంహారం జరగాలి, దేవతల యొక్క కోరిక. అది అసలు జరగదు, అవ్వదు.
అవ్వదు కదా.
అందుకోసం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆయన ఎదురుపడలా. చెట్టు చాటు నుంచి ఏం కనపడలా, కానీ ఎదురుపడలా. ఎదురుపడకుండా ఇలాగా ఆయన గమనించినప్పుడు బాణం వేయటం ఎంతవరకు కరెక్ట్ అని అంటారేమో. దానికి కూడా చెప్తారు పెద్దలు. ఏంటంటే రాముడు ఏమంటాడంటే, నువ్వు శాఖామృగానివి, వానరుడు కదా vali అంటే కోతి, శాఖామృగం ఒక చెట్టు నుంచి ఒక చెట్టు మీదకి ఎగురుతూ ఉంటుంది. ఇప్పుడు రాజుకి వేటాడటం ఒక హక్కు, ఒక జన్మ హక్కులాగా, అది వాళ్ళ కర్తవ్యం, తప్పు లేదు, దోషం లేదు, రాజధర్మంలో ఒక భాగం వేటాడటం. ఆ వేటాడేటువంటి జంతువు గాని మృగం గాని పరుగు పెడుతున్నా వేటాడొచ్చు, ఆగి ఉన్నా వేటాడొచ్చు, దాక్కొని వేటాడొచ్చు, నేరుగా తన మీదకి వస్తున్నప్పుడు వేటాడొచ్చు. ఎలా అయినా సరే మృగాన్ని వేటాడేటువంటి ఒక ధర్మం, రాజధర్మం ఉంది. ఆ ప్రకారంగా నేను రాజుని, నేను మృగాలను వేటాడడంలో తప్పు లేదు, నువ్వు ఒక శాఖా మృగానివి, నిన్ను సంహరించడంలో ఏ విధంగానూ నేను ధర్మం తప్పింది లేదు అంటూ క్రిస్టల్ క్లియర్ గా ప్రతి పాయింట్ కి రామచంద్రమూర్తి చెప్పేశాడు.
నేను చేశాను,
vali తాను చేసిన తప్పును తెలుసుకున్నాడు, క్షమించమని ప్రార్థన చేశాడు. నాకు ఉత్తమ గతిని కల్పించావు, నీ చేతిలో మరణం కన్నా నాకు కావాల్సిందే ఉంది, ఇక నా భార్య తారని జాగ్రత్తగా చూసుకోండి, నా బిడ్డ అంగదుణ్ణి సంరక్షించండి, వాడికి ఏమి ఎరుగనటువంటి వాడు అంటూ వాళ్ళిరువురి సంరక్షణ బాధ్యత రామచంద్రమూర్తి చేతిలో పెట్టాడు.
అంతకన్నా కావాల్సిందే ఉంది.
అంతగా తాను కూడా మారి తాను చేసిన తప్పును తెలుసుకున్నటువంటి పశ్చాత్తాపంతో vali ఉంటే తెలియక దీన్ని ఒక పెద్ద అస్త్రం చేసి రామచంద్రమూర్తి యొక్క కాండక్ట్ ని ప్రశ్నించడానికి మనకేం హక్కు ఉంది చెప్పండి?
పశ్చాత్తాపాన్ని మించిన
అందుకని ప్రతీది కూడా అది అపోహ, దాంట్లో నిజమెంత అబద్ధమెంత పెద్దల్ని ప్రశ్నించి తెలుసుకోవాలి,
తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి తప్ప ఒక కంక్లూజన్కి రావడం చాలా పెద్ద తప్పు.
రాకూడదు. అది
ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని అపోహలకి సంబంధించి నివృత్తి మనమే చేసుకుంటూ వెళ్తాము.
ఖచ్చితంగా.
చాలా సంతోషంగా ఉందమ్మా, ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.